హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో spicy and tasty egg rice ఎలా చేసుకోవాలో చూద్దాం. రొటీన్గా చేసే ఎగ్ రైస్ కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది లంచ్ బాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మిక్సీ జార్ తీసుకొని 10 వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకుంటున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, 1 table spoon జీలకర్ర వేసుకొని మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న రైస్ని ఇలా ఒక బౌల్లో వేసుకొని ఈ పేస్ట్ని ఇందులో మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే రైస్కి ఇలా కారాన్ని కలపడం వల్ల ఎటువంటి ఉండలు లేకుండా రైస్కి కూడా కారం బాగా పడుతుందండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. హాఫ్ కప్ ఆయిల్ అయితే సరిపోతుందండి. దీంట్లో 5 ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి మన ఇష్టం అండి, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 5 వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకున్న వెంటనే కలపకూడదండి, ఒక 2 నిమిషాలు అలా వదిలేసి నిదానంగా కలుపుకోవాలి. ఇలా వెంటనే కలపడం వల్ల పీసెస్ అనేవి మరీ చిన్నగా వస్తాయి రైస్లో. మనకి కొంచెం పెద్దగా తగలాలంటే కనుక నిదానంగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఎగ్ అనేది ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, తురుముకున్న కొత్తిమీరను వేసుకుంటున్నాను. ఈ రైస్లో కరివేపాకు అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్కి కొత్తిమీర కరివేపాకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎగ్ అనేది బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎప్పుడైనా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. హడావిడి లేకుండా మార్నింగ్ టైంలో 10-10 నిమిషాల్లో లంచ్ బాక్స్ కింద కూడా ప్రిపేర్ చేయొచ్చండి. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ అంతా ఇలా పొడి పొడిలాడుతూ ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను.
ఎగ్ వేగక ముందే రైస్ని యాడ్ చేసుకున్నామంటే ఎగ్ అనేది స్మెల్ వస్తుందండి. అందుకని ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాతే రైస్ని యాడ్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ ఎగ్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేకపోతే రైస్ అనేది మాడిపోతుంది. టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. వెల్లుల్లి వేయడం వల్ల పిల్లలకి ఆకలి కూడా బాగా పుడుతుంది. ఎగ్ కూడా హెల్త్కి మంచిది కదా, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది లంచ్ బాక్స్లోకి చాలా చాలా బాగుంటుందండి. టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. Tasty and spicy egg rice ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే 2-3 టైమ్స్ ట్రై చేసే మీకు చెప్తున్నాను. చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.